మన కోసం మన వార్తలు అందిస్తున్న ATM NEWS కు స్వాగతం. ఆత్మకూరు మున్సిపల్ నూతన కమిషనర్గా విధులలో చేరిన షేక్ ఫజుల్లా. నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపల్ నూతన కమిషనర్గా విధుల్లో చేరిన షేక్ ఫజులుల్లా ప్రకాశం జిల్లా చీమకుర్తి మున్సిపల్ కమిషనర్గా పనిచేస్తున్న వీరు బదిలీపై నేడు ఆత్మకూరు వచ్చారు. గతంలో ఇక్కడ పనిచేస్తున్న మున్సిపల్ కమిషనర్ గుంటూరు జిల్లాకు బదిలీ అయ్యారు. నేడు ఆత్మకూరు మున్సిపాలిటీ కార్యాలయంలో విధులలో చేరిన అనంతరం సిబ్బంది కమిషనర్కు కలిసి శాల్వాలతో సత్కరించి పూలదండలు వేసి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో సిబ్బందికి నూతన కమిషనర్ పరిచయం చేసుకున్నారు. అనంతరం నూతన మున్సిపల్ కమిషనర్ షేక్ ఫజులుల్లా మాట్లాడుతూ తన గురించి పరిచయం చేసుకున్నారు. ఆత్మకూరు పట్టణ తాగునీటి పారిశుద్ధ సమస్యలు మరియు పట్టణ పరిస్థితిని త్వరగా అధ్యయనం చేసి ప్రజలకు మెరుగైన సేవలు చేసేందుకు కృషి చేస్తానని ఆయన తెలిపారు.
అందరికీ నమస్కారం సార్. నేను పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఒక జూనియర్ అసిస్టెంట్గా ఉద్యోగంలో చేరి junior assistant, senior assistant, accountant, manager, revenue officer, కమిషనర్గా చేయటం జరిగింది. కమిషనర్గా మొదటిగా నేను కావలి రెవెన్యూ ఆఫీసర్ చేస్తూ కడప డిస్టిక్ రాజంపేటలో చేశాను. అదేవిధంగా కడప, మార్కాపురం, చీరాల, బాపట్ల, అద్దంకి, చీమకుర్తి. ఈరోజు ఎలక్షన్స్కి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి రావడం జరిగింది సార్. మీ అందరి సహాయ సహకారాల మీద, ముఖ్యంగా గౌరవ ఎమ్మెల్యే గారు, chairpersons, vice chairpersons, councillors, cooption members, పత్రికా విలేకరులు, ప్రజలు, మీ అందరి యొక్క సహాయ సహకారాలతో మీ పట్టణాన్ని ఒక మంచి పట్టణంగా, ఒక గ్లీన్ గ్రీన్ అండ్ క్లీన్ సిటీగా అభివృద్ధిలో చేయడానికి మీ అందరి యొక్క సహాయ సహకారాలు తీసుకొని ముందుకు వెళ్ళడం జరుగుతుంది సార్. నేను ఎలక్షన్స్ కోసం అనేది ఇక్కడికి రావడం జరిగింది. గత రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఎలక్షన్స్లో నేను కావలి పట్టణంలో చేయటం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మనకు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి ఎలక్షన్స్లో ఆత్మకూరుకి బదిలీ కాబట్టి ఈరోజు జాయిన్ అవ్వటం జరిగింది సార్. మరి యొక్క సిబ్బంది మా అందరి యొక్క సహాయ సహకారాలతో మరి మున్సిపాలిటీని అభివృద్ధి బాటలో తీసుకెళ్ళటం, అదేవిధంగా పట్టణాన్ని కూడా ఒక మంచి పట్టణంగా తీర్చిదిద్దడం, ముఖ్యంగా పారిశుద్ధ్యంలో కావచ్చు, మరి నీటి వసతులకు సంబంధించినటువంటి కావచ్చు, స్ట్రీట్ లైటింగ్ కావచ్చు, అన్ని విషయాలు కూడా మనం ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది అందరితో కూడా మాట్లాడి మరి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకుని ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారి యొక్క సూచనల సలహాల మేరకు ముందుకు వెళ్ళడం జరుగుతుంది సార్. ఈ పట్టణంలో ఉన్నటువంటి అన్ని శాఖలకు మన మున్సిపాలిటీలో ఉన్నటువంటి అన్ని శాఖలకు సంబంధించినటువంటిది ఇంజనీరింగ్ కావచ్చు, టౌన్ ప్లానింగ్ కావచ్చు, పబ్లిక్ హెల్త్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, అందరి యొక్క సెక్షన్ హెడ్స్తో ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని పట్టణం మొత్తం కూడా అధ్యయనం చేసుకుని ఒక మంచి డెవలప్మెంట్ యాక్టివిటీస్ దిశలోకి ముందుకెళ్ళడం జరుగుతుంది సార్.